మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీలో సార్వత్రిక ఎన్నికలు ముగిసిన అనంతరం కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయటం తెలిసిందే. ఈ క్రమంలో రాష్ట్రవ్యాప్తంగా పదహారు వైసీపీ కార్యాలయాలకు అధికారులు నోటీసులు ఇచ్చిన విషయానికి తెలిసిందే. అనుమతులు లేకుండా పార్టీ కార్యాలయాలు నిర్మించారని, ఆ కార్యాలయాలను ఎందుకు కూల్చకూడదో వివరణ ఇవ్వాలంటూ అధికారులు వైసీపీకి నోటీసులు ఇవ్వడం జరిగింది. ఈ నోటీసులపై వైసీపీ హైకోర్టును ఆశ్రయించింది. దీనిలో భాగంగా బుధవారం లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. గురువారం వైసీపీ దాఖలు చేసిన పిటిషన్ పై న్యాయస్థానంలో విచారణ ముగిసింది. ఇరువర్గాల వాదనలు విన్న న్యాయమూర్తి తీర్పును రిజర్వ్ చేశారు. ఇదే సమయంలో AP High Court కీలక ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ కేసుకు సంబంధించి తీర్పు వచ్చే వరకు వైసీపీ కార్యాలయాలకు కూల్చివేతలపై స్టేటస్ కో కొనసాగుతుందని ఆదేశించడం జరిగింది. పాయింట్ ఒకటి ఆరు వైసీపీ కార్యాలయాలకు ఈ స్టే స్టేటస్ కో వర్తిస్తుందని స్పష్టం చేయడం జరిగింది. కాగా ఇప్పటికే చాలా చోట్ల వైసీపీ కార్యాలయాలను కూల్చివేయడం జరిగింది. రాష్ట్రంలో ఎన్నికల తర్వాత ప్రభుత్వం మారిన వెంటనే YCP Party కార్యాలయాల కూల్చివేత ఘటనలు రాజకీయాల్లో కాక రేపుతున్నాయి. అయితే అనుమతులు లేకుండా నిర్మించారంటూ అందువల్లే చర్యలు తీసుకుంటున్నట్లు అధికారులు చెబుతున్నారు. ఇటువంటి పరిస్థితులలో వైసీపీ నేత Lella Appireddy బుధవారం హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు. ఈ క్రమంలో ఈ కేసుకి సంబంధించి ఇరు వాదనలు విని తీర్పును హైకోర్టు రిజర్వ్ చేయడం జరిగింది. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.